అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. నారాయణ స్కూల్లో ఒక హెడ్ మాస్టర్ ఉగ్రరూపం దాల్చింది. సరే, ఆవిడ ఒక అబ్బాయో పురుషుడు అయితే ఓకే, వాళ్ళకున్న కోపానికి పరంగా కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళారు అనుకోవచ్చు. ఒక మహిళా హెడ్ మాస్టర్ ఆవిడ నా కూతుర్ని ఎందుకు కొట్టారమ్మా అని అనటానికి వచ్చిన దానికి ఉగ్రరూపం చూపించింది. బల్ల గుద్ది లేచి మీ పిల్లను నేను కొట్టలేదని నానా హంగామా చేసింది. నా మాటల్లో కాదు, ఒక్కసారి ఆ వీడియో చూద్దాం. చూసారు కదా ఎంత రెచ్చిపోయిందో ఆ హెడ్ మాస్టర్. అంటే నిజంగా టీచర్లకి చాలా పేషెన్సీ ఉంటుంది. ఎందుకంటే ఒక క్లాస్లో ఒక 20-30 మంది ఉంటే వాళ్ళ అన్ని మైండ్ సెట్లు ఒకేలా ఉండవు. రిసీవ్ చేసుకునే నేచర్ వేరేలా ఉంటుంది, వాళ్ళ మైండ్ సెట్ వేరేలా ఉంటే, వాళ్ళ ఆలోచన విధానం వేరేలా ఉంటుంది. అంతమందిని కలిపి ఆ టీచర్ గ్రాప్ చేసుకోవాలి అంటే ఆ 30 మైండ్ని ఒకేసారి గ్రాప్ చేసుకొని వాళ్ళకి పాఠాలు చెప్పాలి, విద్యాబుద్ధులు నేర్పాలి, చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పాలి. కాబట్టి అలాంటి వాళ్ళని ట్రీట్ చేసే హెడ్ మాస్టర్ మరి ఇంకెంత పేషెన్స్తో ఉండాలి? అసలు ఆ పేషెన్సీ ఆవిడలో ఎందుకు కనిపించట్లేదు? ఇప్పుడు ఒక ఆడపిల్ల తండ్రి వాళ్ళ అమ్మాయిని చాలా అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. ఆవిడకి నేర్పాల్సిన సంస్కారాలు నేర్పుతూనే చాలా జాగ్రత్తగా పెంచుకుంటాడు. ఆడపిల్ల పుట్టిందని చెప్పి వాళ్ళ అమ్మ అనుకోని లేకపోతే వాళ్ళ అమ్మమ్మ అనుకోనో ఏదో రకంగా ఆయన పెంచుకుంటాడు వాళ్ళ కూతుర్ని. అలాంటి ఆ పిల్లని కొట్టారు అంటే ఆ తండ్రి గుండె కొంచెం చివుక్కుమంటది. సరే, స్కూల్లో కొట్టారంటే నార్మల్గా అమ్మాయి ఏదైనా హోంవర్క్ చేయలేదు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కొట్టుంటారు, ఓకే ఫైన్, నేను కాదన్ను. కానీ ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి కంప్లైంట్ చేసింది, నన్ను గట్టిగా కొట్టారు, అనవసరంగా కొట్టారని కంప్లైంట్ చేయడంతోనే కదా ఆ తండ్రి వచ్చి అక్కడ ఆవిడతో మాట్లాడేది. ఇక్కడ సరే, ఇక్కడ ఎమోషన్స్ని పక్కన పెట్టేద్దాం, ప్రాక్టికల్గా లాజికల్గా మాట్లాడుకుందాం, బాగానే ఉంది. ఆయన వచ్చాడు, వచ్చినప్పుడు ఎందుకు కొట్టారమ్మా అని అడిగితే ఆవిడ చెప్పే సమాధానం ఎలా ఉంది?
ఒకసారి ఆలోచించండి, ఈ ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలు ఎవరి డబ్బులతో బతుకుతున్నాయి? ఇలాంటి తల్లిదండ్రులు వాళ్ళు కష్టపడి రేయింబవళ్ళు ఎంతో శ్రమ కోర్చి వాళ్ళ పిల్లల చదువుల కోసం నానా ఇబ్బందులు పడి అప్పులు తెచ్చి మెళ్ళో మంగళసూత్రాలు బ్యాంకుల్లో పెట్టి వీళ్ళకి ఫీజులు కడుతూ ఉంటారు. చాలామంది తెలుసు కదా, అలాంటి స్టేజ్ నుంచే ఇలా ఈ స్టేజ్కి వస్తారు చాలామంది. సో మరి అంత ఇది చేస్తుంటే వాళ్ళ కోసం అంత డబ్బులు వెచ్చించి వాళ్ళకి చాలా మర్యాద ఇచ్చుకుంటూ వాళ్ళు ఏం చెప్పినా చేస్తూ ఏ ఫీజు వేసినా భరిస్తూ ఉంటే వీళ్ళు మాత్రం ఇలాంటి రగ్గడ్ బిహేవియర్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చేది మనమే, మళ్ళీ వాళ్ళు ఉల్టా మన మీద అరవాలా? అంటే వీళ్ళ వే ఆఫ్ బిహేవియర్ ఏంటి ఇక్కడ నాకు అర్థం కాని విషయం. అంటే తల్లిదండ్రులు పిల్లోళ్ళు ఎలా చదువుతున్నారో అడగాల్సిన అవసరం లేదు, మా పిల్లల్ని ఎందుకు కొట్టారమ్మా అని ఆయన అంత ఇదిగా మాట్లాడుతుంటే మళ్ళీ ఆ పిల్ల మీద కూడా ఆవిడ సీరియస్, హెడ్ మాస్టర్ సీరియస్ అవుతుంది. నేను నిన్ను కొట్టానా, నేను నిన్ను కొట్టానా అని చెప్పి. అంటే ఎటు పోతుంది లోకం నాకు అర్థం కాదు. కేవలం ఇలాంటి వాళ్ళని పెట్టి లక్షల లక్షలు ఫీజులు దోపిడీ కోసం మాత్రమే ఆలోచిస్తారు తప్ప వాళ్ళ పరిస్థితి ఏంటి, పిల్లల మానసిక పరిస్థితి ఏంటి? ఒక ఆడపిల్ల, అమ్మాయి 9th class అనుకుంటున్నా నాకు తెలిసి, 9th class 10th class, అమ్మాయి ఎంత బాధపడితే ఇంటికి వెళ్ళి చెప్పి వాళ్ళ నాన్న తీసుకొని వచ్చింది స్కూల్కి. ఆ అమ్మాయికి తెలియదా రేపొద్దున మళ్ళీ ఇబ్బంది పెడతారని? కానీ ఎన్నో రోజులుగా ఇబ్బంది పడితేనే కదా. ఎందుకు టార్గెట్ చేసి పిల్లల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏముంటుంది ఇక్కడ? ఒకసారి ఆలోచించండి. నిజంగా చాలా చోట్ల ఇలాంటి ఇన్సిడెంట్ చాలా జరుగుతూ ఉంటాయి, కానీ ఏ ఒక్కటి కూడా బయటికి రాదు. ఎందుకంటే చిన్నపిల్లలు పాపం వాళ్ళకి ఏం తెలీదు. మళ్ళీ రేపొద్దున మా ఇంటికి వెళ్ళి కంప్లైంట్ చేస్తే మా మేడం కానీ మా సార్ కానీ మళ్ళీ నన్నే తిడతారని చెప్పి ఒక ఇదిలో ఆ భయంలో చాలామంది పిల్లలు బయటకు చెప్పడం ఒప్పుకోరు. ఈవెన్ చిన్నప్పుడు నేను కూడా చెప్పేవాడిని కాదు, ఒకరి మీద కంప్లైంట్ చేస్తే మళ్ళీ వాళ్ళు మనల్నే ఇది చేస్తారు రేపొద్దున అని చెప్పి నేను చెప్పేవాడిని కాదు. ఇలాంటి నేచర్ చిన్నపిల్లల్లో సహజంగా ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకుని అంత రగ్గడుగా వాళ్ళ ఫ్యూచర్ కోసం ఒక దెబ్బ పడాల్సిన ఇదిలో తప్పేం లేదు, ఏ తల్లిదండ్రి కాదన్నాడు దాన్ని. కానీ వాంటెడ్గా కొట్టడం ఎందుకు, ఎందుకు కొట్టారని ప్రశ్నిస్తే అంత రగ్గడుగా మాట్లాడాల్సిన అవసరం వచ్చింది? బల్లగుద్ది మాట్లాడుతుంది. ఆవిడకి శాలరీ ఇచ్చేది నారాయణ యాజమాన్యం ఈవిడ బల్లగుద్దడానికా లేకపోతే పిల్లల్ని ప్యాంపర్ చేయడానికా? అసలు ఆ అమ్మాయి అంత ఎక్స్ట్రీమ్ అవ్వడానికి రీజన్ ఏంటి? నాకు మస్తుగా కామెంట్ చేయండి.